Hello people, welcome back to my channel. నేను మీ vijju. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఏంట్రా ఇది, నిన్న శ్రీరామనవమి అయితే ఈరోజు శుభాకాంక్షలు చెప్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, నిన్న కొంచెం పోస్ట్ చేద్దాము అనుకునేసరికి లేట్ అయినుండే. సరే ఇంకా రేపు చేద్దాంలే అని చెప్పి చేశాను. ఎందుకో మీకు శుభాకాంక్షలు చెప్పాలి అనిపించింది, అందుకే చెప్తున్నాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? సారీ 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 నిన్న స్పెషల్ ఏంటో తెలుసా? సేమియా పాయసం అండి. దీంతో పాటు నేను ఏమేమి చేసుకున్నానో మీకు లాస్ట్లో నేను చూపిస్తాను. ఇంక మనం పాయసం ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని మీ ఫ్యామిలీకి తగ్గట్టు మీరు సేమియా అనేది వేసుకోండి. సేమియా వేసుకొని మంచిగా దూరగా వేపుకోండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని సపరేట్ చేసుకొని పెట్టుకోండి పక్కన. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో పాలు పోసుకొని పాలకి తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకొని ఈ పాలు అనేది ఒకసారి మొత్తాన్ని కలుపుకొని కొంచెం పక్కన పెట్టేసుకోండి. బాగా మరగనివ్వండి. మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వేపు పెట్టుకున్న I mean roast చేసి పెట్టుకున్న సేమియాని కూడా వేసుకొని మంచిగా ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకొని ఇది మనం ఉడికినాక ఎట్లా అంటే మీరు ఇట్లా పట్టుకోగానే తునికిపోవాలి. అట్లా బాగా ఉడికిన తర్వాత మీరు ఇందులోకి బెల్లం అనేది యాడ్ చేసుకోవాలండి. మీకు నార్మల్గా బెల్లం అనేది మేము ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటాము అంటే అలా కూడా వేసుకోవచ్చు. లేదు మాకు అలా కరగట్లేదు అని అంటే పక్కన ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి కొన్ని వాటర్ పోసుకొని బెల్లం వేసుకొని కరగబెట్టుకొని ఆ కరగబెట్టుకున్న బెల్లం బెల్లాన్ని కూడా మనం ఇందులో వేసుకోవచ్చండి పాకంలాగా. అది మీ ఇష్టం, మీకు ఎట్లా వీలైతే అట్లా చేయండి. ఈలోపు బెల్లం కరిగేలోపు ఇంకో ఒక పక్కన ఒక చిన్న కడాయి తీసుకొని ఆ కడాయిలోకి ఒక టూ త్రీ ఒక three four spoons of ghee వేసుకొని గీ బాగా మరిగిన తర్వాత ఇందులోకి బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్, ఇంకా మీకు ఏమైనా డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. బాగా వేసుకొని ఇవి బాగా మంచిగా గోల్డెన్ కలర్ రావాలండి. ఇంకో విషయం మర్చిపోయాను, ఇవి వేసే కంటే ముందు మనకి ఇష్టం ఉంటే ఇలాచీ పౌడర్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. మాకు ఇష్టం ఉండదు కాబట్టి మేము ఇలాచీ పౌడర్ వేసుకోలేదు. ఇలాచీ పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇలాచీ పౌడర్ వేసుకొని మంచిగా ఉడికించిన ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఇది వేసుకోవాలండి. వేసుకొని ఒక టూ మినిట్స్ తిప్పితే ఎంతో టేస్టీ అయిన సేమియా పాయసం అనేది రెడీ అయిపోతుందండి.
సేమ్యా అయిపోయింది. ఇప్పుడు నేను మీకు నిన్న చేసుకున్న వంటలని చూపిస్తాను. ఫస్ట్గా పులిహోర, పాయసం అండ్ శ్రీరామునికి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకం అండి. అండ్ నేను వడపప్పు మీకు చూపించలేదు, కానీ చేశాను. మీరు కూడా శ్రీరామనవమి బాగా చేసుకున్నారనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe to my channel.